Audio Jungle.
Ape ఆటోకి మన కస్టమర్లు ఏంటంటే ఈ బ్రేక్ ఆయిల్ డబ్బాలో వచ్చేసి బ్రేక్ ఆయిల్ అయిపోయినప్పుడు వాటర్ పోయొచ్చు అని అడుగుతున్నారు. దీని గురించి ఒక వీడియో అనేది ఏంటంటే మన కస్టమర్లు బ్రేక్ ఆయిల్ బ్రేక్ కిట్లలో ఎప్పుడైనా కానీ వాటర్ పోస్తే ఏమైందంటే వాటర్ పోయడం వల్ల వాటర్ అనేది మనం లోపల దీంట్లో వచ్చేసి మన అల్యూమినియం దాంట్లో లోపల ఈ బ్రేక్ సిలిండర్లో వచ్చేసి లోపల వచ్చే పిస్టన్ అనేవి ఐరన్ ఐరన్ అనమాట. అయితే ఏమైందంటే బ్రేక్ ఆయిల్ పోసినప్పుడు ఒక గంట రెండు గంటలు నడిచినప్పుడు ఏమైందంటే లోపల సరఫరా వచ్చేసి మనం బ్రేక్ దొక్కినప్పుడు ఇందులో ఉండి తర్వాత back side left right front side కూడా మొత్తం కూడా బ్రేక్స్ బ్రేక్ సిలిండర్లలోకి ఇందులో వచ్చి ఉన్న వాటర్ అనేది పోద్ది అనమాట. సప్లై అనేది వాటికి వాటర్ వల్ల ఏమైందంటే రెండు గంటల తర్వాత రెండు గంటల వరకు బ్రేక్లు పర్లేదు బాగానే పడతాయి. తర్వాత ఏమైందంటే ఈ యొక్క బ్రేక్ సిలిండర్ అనేది కంపల్సరీగా ఏ మన ape auto మూడు ఉంటాయి కాబట్టి ఆ మూడు బ్రేక్ ఆయిల్ మొత్తం కూడా సప్లై అయింది కాబట్టి వాటర్ అనేది సప్లై అయింది కాబట్టి వాటర్ ఈ మూడు బ్రేక్ సిలిండర్లు కూడా మొత్తం కూడా తుప్పు వచ్చేస్తాయి అనమాట. తర్వాత వచ్చేసి ఇందులో మెయిన్ ఉండే సిలిండర్ లోపల బుల్లెట్ కూడా తుప్పు వస్తాయి అనమాట. దీనివల్ల ఇంత నష్టం జరిగింది. సిలిండర్ ఒక్కొక్కటి ఖరాబ్ అయితే తెలుసు మీకు, ఒక్కొక్కటి ఐదు వందలు ఉంది. తర్వాత వచ్చి ఈ సిలిండర్ కూడా ఇది మొత్తం ఈ సిలిండర్ కూడా తుప్పు వచ్చే అవకాశం నైంటీ పర్సెంట్ ఉంటుంది. ఇది కూడా ఇది ఖరాబ్ అయిందంటే మాత్రం ఇది కూడా లోపల ఓన్లీ బుల్లెట్ మట్టుకు అయితేనే వెయ్యి రూపాయలు ఉంటుంది. సిలిండర్ మొత్తం పోతే ఇరవై నాలుగు వందలు ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా కానీ బ్రేక్ ఆయిల్ అయిపోయినప్పుడు పక్షాన ఎప్పుడైనా కానీ బ్రేక్ ఆయిల్ తెప్పించుకుని వ్యవహారం చేయాలి కానీ నైంటీ పర్సెంట్ బ్రేక్ ఆయిల్లో వాటర్ అనేది నైంటీ పర్సెంట్ పోయొద్దు. ఓకే, ఇప్పుడు మన కస్టమరు ఇప్పుడు ఆటో చూపించలేని ఒక కస్టమర్ పోసిండు నిన్న చూడండి, పోసిన బ్రేక్ ఆయిల్ అయిపోతే ఏం చేసినట్టే ఇంటికా నుండి షాప్ దగ్గర తీసుకురావడం కోసం మొన్న బ్రేక్ ఆయిల్ బ్రేక్ ఆయిల్ పోయకుండా ఈ వాటర్ అనేది పోసినట్ట. వాటర్ పోయటం వల్ల వాటర్ అనేది మొత్తం పైపులకి వెనక సిలిండర్లలో సప్లై అయ్యి ఆ వెనక సిలిండర్లు కూడా మొత్తం కూడా తుప్పు వచ్చేసింది అనమాట. తుప్పు రావడం వల్ల ఈ బ్రేక్ ఆయిల్ ఉన్న లబ్బర్ కొత్త వేసినాం మేము, చూ చూపిస్తున్నాం ఇప్పుడు పీకి ఈ లబ్బర్లు మొత్తం కొత్త వేసి తర్వాత వచ్చి వెనక సైడ్ కూడా రెండు రోజుల్లో మొత్తం కూడా తుప్పు వచ్చి లోపల పిస్టన్ అనేది స్టక్ అయిపోయింది అనమాట వాటర్ ఉండటం వల్ల.
ఓకే ఫ్రెండ్స్, ఇది బిఎస్ త్రీ బండి చూసారా. ఇది వాటర్ చుక్క చుక్కలు ఇది వాటర్ అన్నమాట. ఇప్పుడు ఈ పైపులు పీకి నేను వాటర్ మనకి చూపించడం కోసం నేను చూసారా మొత్తం కూడా వాటరే. లోపల కూడా చూడండి డబ్బాలో ఈ వాటర్ నీళ్ళు నీళ్ళు కూడా మొత్తం కూడా వాటర్ అన్నమాట. అదే బ్రేకర్ అయితే జిడ్డు జిడ్డుగా ఉంటుంది. ఇప్పుడు డబ్బా ఓపెన్ చేద్దాం మనం, పీకుదాం బయటికి ఎట్టాగో పోయిందే కాబట్టి. చూసారా మొత్తం వాటరే ఇవి. చూసారా ఎలా ఉన్నాయనేది వాటరు ఎలా పోసింది అనమాట మనోడు. రైట్, ఇప్పుడు ఈ కిట్లు పీకి చూద్దాం మనం ఈ వాటర్ని లోపల కూడా ఎట్లా ఉంది అనేది, లోపల పార్ట్ ఎలా ఉందనేది. ఓకే, పీకుతాను ఇప్పుడు. ఓకే, కిట్లు పీకిన లోపల వచ్చేసి బుల్లెట్లు చూసారా. ఈ ఆయన పోసి పొద్దున పోసినట్ట దీనికి ఎంతలోకి తుప్పు కూడా కొద్దిగా స్టార్ట్ అయింది లోపల సిలిండర్తో సహా. ఇవి వాటరు చూసారుగా. ఇప్పుడు బుల్లెట్లు వచ్చినాయి చూసారా. లోపల మొత్తం కూడా రెండు గంటలకే తుప్పు కూడా స్టార్ట్ అయింది. తర్వాత ఇది ఇది కూడా చూడండి పైన ఎడ్జ్లో. ఇక దీన్ని శుభ్రం క్లీన్ చేసి లబ్బర్లు వేసి ఎక్కిచ్చేద్దాం.
కాబట్టి ఎప్పుడైనా కానీ మీరు అలా ఇలాంటి పనులు చేయమానండి. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఒక వీడియో ఇంతే. వీడియో నచ్చితే లేకండి. అలాగే మరిన్ని ఎలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.